హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి ఒక రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే దీనితో పాటుగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీని కూడా అయితే చేయబోతున్నారండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో రుణమాఫీ అనేది ఎంత మేరకు చేస్తారు, ఎవరెవరికి చేస్తారు, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు పక్కనే మీకు మీకు బెల్ సింబల్ అయితే కనిపిస్తుంటుంది అనమాట. సో దాన్ని మీరు ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. సో అలా చేసుకున్నట్లయితే గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మన రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీకు తెలుసుకోవచ్చు. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సంచలన విజయంతో భారీగా మనకు ఓట్ల మెజారిటీతో మనకు కూటమి అయితే గెలిచిందనమాట. సో ఇక గెలిచినటువంటి కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో మనకు చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రి అయితే అవుతారు. సో ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం వచ్చేసి తొలుత తొమ్మిదో తేదీ అని చెప్పేసి ప్రకటించారు. కానీ కొన్ని కారణాల వల్ల మనకు పన్నెండో తేదీకి అయితే దాన్ని పోస్ట్ పోన్ చేశారనమాట. సో మనకు ఈ నెల పన్నెండో తేదీన మన యొక్క మన యొక్క రాష్ట్రానికి కొత్త సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయితే చేస్తారండి. సో ప్రమాణ స్వీకారం అనంతరం మనకు వన్ బై వన్ స్కీమ్స్ అయితే లాంచ్ చేస్తారు. అలాగే తొమ్మిదో తేదీన ముఖ్యమైనటువంటి ఈ యొక్క ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో, సో యొక్క కూటమిలో సభ్యులందరూ కూడా రాష్ట్రపతి సముఖమందు మంత్రులు, సో వాళ్ళందరూ కూడా మినిస్టర్స్ అందరూ కూడా అయితే ప్రమాణ స్వీకారాలు ఉంటాయి. కానీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం పన్నెండో తేదీన మనకు ఈ యొక్క గుంటూరు దగ్గర హైవే రోడ్డు పక్కనైతే మనకు ఒక భారీగా ఒక స్థలం అయితే ఏర్పాటు చేశారు. అక్కడ మనకు మీటింగ్ అనేది కండక్ట్ చేసి ప్రమాణ స్వీకారం అయితే చేస్తారనమాట. అయితే ఈ నేపథ్యంలో మనకు ప్రమాణ స్వీకారం అనంతరం one by one one by one చాలా రకాల స్కీమ్స్ అయితే మనకు అమలైతే చేయబోతున్నారు. సో వీటికి సంబంధించి నేను ప్రీవియస్గా వీడియోస్లో చెప్పున్నాను. సో అవైతే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి రెండు శుభవార్తల గురించి మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే, సో మొట్టమొదటిగా మనకు వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త ఏంటంటే ఒక్కొక్కరి ఖాతాలోకి నాలుగు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఇది ఏ పథకానికి సంబంధించినంటే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పెట్టుబడి సాయంగా మోడీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకంలో భాగంగా సంవత్సరానికి మనకు మూడు విడతల్లో ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో కలిపి ఆరు వేల రూపాయలనైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వం డీబీటీ పద్ధతిలో, డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్. సో ఈ పద్ధతిలో నేరుగా ఖాతాల్లోకి అయితే విడుదల చేస్తుందండి. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా పదిహేడు విడతకు సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఊహించిన శుభవార్త చెప్పింది. సో దీనికి సంబంధించి మనకు ఈ యొక్క పదహారో విడత లాస్ట్ ఫిబ్రవరి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తారీఖున విడుదలైతే చేశారు. సో దాదాపు మనకు తొమ్మిది కోట్ల మందికి పైగా రైతుల ఖాతాలలోకి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలనైతే మనకు డబ్బులు విడుదల చేశారండి. అయితే ఈ యొక్క పదిహేను విడత ఎప్పుడు విడుదల చేశారంటే మనకు రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేను తారీఖున ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద మనకు పదిహేను విడత డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే పదిహేను విడత నుంచి మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. సో ఈ యొక్క పదిహేను విడత నుంచి ప్రవేశపెట్టినటువంటి ఆ యొక్క రూల్స్ ఏంటనే దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే మనకు ఈకేవైసీ ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఎందుకంటే చాలామంది అర్హత లేకపోయినా సరే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అయితే పొందుతూ ఉన్నారనేసి, సో ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అనేది ఇవ్వాలి. సో అనర్హులందరినీ కూడా గుర్తించి వాళ్ళందరినీ ఈ పథకం నుంచి తొలగించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ అనేది తీసుకువచ్చింది. సో ఈ యొక్క ఈకేవైసీ అంటే ఎలా చేసుకోవాలంటే మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో మనకు ఆధార్ కార్డ్ నెంబర్తో మనకు ఫోన్ నెంబర్తో లింక్ అయి ఉంటుంది. సో ఆ లింక్ చేయించుకొని తర్వాత మన ఆధార్ కార్డ్ నెంబర్ని మనకు ఈ పిఎం కిసాన్ పథకానికి అయితే లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ లింక్ ఎవరైతే కలిగి ఉంటారో సో దానిని మనకు ఈకేవైసీ లింక్ అంటారు. కలిగి ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే పడతాయని కరాఖండిగా కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అనర్హులను ఏరివేసే కార్యక్రమంలో భాగంగా మనకు అప్పట్లో ప్రకటించింది. అయితే చాలామంది చేసుకున్నారు, కొంతమంది నిర్లక్ష్యం చేశారన్నమాట. సో నిర్లక్ష్యం చేసినటువంటి వారందరికీ కూడా పదిహేను విడత డబ్బులు పడకుండా ఆగిపోయాయి. సో తర్వాత వచ్చేసి కొంతమంది చేయించుకున్నారు. సో చేయించుకున్నటువంటి వారందరికీ కూడా పదిహేను విడత పడ్డాయి, పదహారు విడత కూడా పడ్డాయి. అయితే ఇప్పుడు ఊహించని శుభవార్త ఏంటంటే సో ఈ యొక్క పదిహేడు విడతకు సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ముహూర్తం దాదాపు ఖరారైందండి. సో మనకు మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ నెల ఎనిమిదో తేదీన మనకైతే ప్రమాణ స్వీకారం అయితే చేస్తారన్నమాట. సో తొమ్మిదో తేదీన అయితే అందరూ కూడా మంత్రులు చేసుకుంటారు. సో ఎనిమిదో తేదీన ఈయనైతే మనకు ప్రధానమంత్రిగా భారతదేశ ప్రధానమంత్రిగా అయితే ఈయన మనకు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం రైతులకు సంబంధించినటువంటి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంలో భాగంగా రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే విడుదలైతే చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి ఇప్పటికే దాదాపు అన్ని ప్రక్రియలు కూడా పూర్తయిపోయాయి. అర్హుల లిస్టులు కూడా ఆల్రెడీ విడుదల చేసేసారు. అయితే ఇప్పుడు అర్హుల లిస్టులతో పాటుగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎవరికైతే ఈకేవైసీ కలిగి ఉంటుందో వాళ్ళకి మాత్రమే డబ్బులు వేస్తారు. కాబట్టి మీరు దయచేసి ఇప్పటి వరకు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్ అనగా కామన్ సర్వీస్ సెంటర్, సో దీనిలోకి వెళ్ళేసి మీరు ఈ యొక్క ఈకేవైసీ అయితే నమోదు చేసుకోండి. ఈకేవైసీ నమోదు చేసుకున్నటువంటి ఎవరైతే ప్రజలు ఉంటారో సో వాళ్ళకి మాత్రమే రైతులకు డబ్బులు అయితే పడతాయి. ఈకేవైసీ చేసుకోకపోతే పడవు. అయితే పదహారు విడత డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఈకేవైసీ కారణంతో ఎవరికైనా డబ్బులు పడకుండా ఆగిపోయి ఉంటే అటువంటి వారు కనుక ఈకేవైసీ నమోదు చేసుకుంటే వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడే విధంగా మన యొక్క రాష్ట్ర మన యొక్క కేంద్ర ప్రభుత్వాలు కలిపి ప్లాన్ అయితే చేస్తున్నాయి. సో మీకు పదహారు విడత డబ్బులు అనేది ఈకేవైసీ కారణంగా ఆగిపోయి ఉంటే ఇప్పుడు మీరు వెళ్ళి ఈకేవైసీ చేసుకుంటే మీకు పదహారో విడత రెండు వేలు, పదిహేడు విడత రెండు వేలు, మొత్తంగా నాలుగు వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి అయితే వస్తాయి. సో పదహారు విడత ఎవరికైతే పడి ఉంటాయో వాళ్ళందరూ కూడా పదిహేడు విడత కింద మనకు రెండు వేలు రిలీజ్ చేస్తారు కాబట్టి మీ ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు అయితే పడడం జరుగుతుంది. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకొస్తుంది. మన యొక్క ప్రజెంట్ ఈ యొక్క కూటమిలో భాగంగా ఉమ్మడి ప్రభుత్వమైనటువంటి టీడీపీ గవర్నమెంట్ అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురాబోతున్నారనమాట. సో ఈ పథకంలో అన్నదాత సుఖీభవ పథకంలో ఒక్కో రైతుకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పారండి. అయితే ఈ ఇరవై వేల రూపాయలు అనేది మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే ఇస్తుందా లేక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలతో కలిపిస్తారా అనే దానిపైన ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ప్లస్ మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, మొత్తంగా ఇరవై వేల రూపాయలు అయితే మనకు ఈ విధంగా అయితే ఇవ్వబోతున్నారు అనమాట. అయితే మనకు ఈ యొక్క పద్నాలుగు వేలలో తొలి విడత కింద ఏడు వేల రూపాయలను ఈ నెలాఖరికంతా కూడా విడుదల చేయాలని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు త్వరలో ఈ నెల పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం అనంతరం ఈ యొక్క కార్యాచరణ కూడా రూపొందించాలని. ఎందుకంటే ఎక్కడైనా సరే మనకు రైతులకు సంబంధించినటువంటి ఏ పథకమైనా సరే అమలు చేయాలంటే మనకు వర్షాకాలానికి ముందుగానే డబ్బులు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకనంటే వర్షాకాలానికి ముందుగానే పంటలు అనేది రెడీ కాకముందే, అంటే పొలం పనులు స్టార్ట్ కాకముందే డబ్బులు ఇస్తే వాళ్ళు పొలం పనులు చేసుకోవడానికి ఎంతైనా సరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా సో ఈ నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా మనకు తొలి విడత కింద ఐదు వేల ఐదు వందల రూపాయలని మే నెలలో అయితే ఇచ్చేదన్నమాట. సో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పుడు అదేవిధంగా మనకు మే నెలలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి సో ఈ జూన్ మా చివరి మాసం కంతా, జూన్ నెల మనకు చివరికంతా కూడా ఈ మాసం ఎండింగ్ అంతా కూడా మనకు డబ్బులు కనుక ఏడు వేల రూపాయలు కనుక ఇస్తే మనకు ఎంతైనా సరే చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది రైతులకు అనే ఉద్దేశంతో మనకైతే ఇస్తారన్నమాట. అలాగే రుణమాఫీకి సంబంధించి కూడా ప్రస్తావన అయితే వచ్చిందండి. సో గత మనకు టీడీపీ గవర్నమెంట్లో ఎవరికైతే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు ఆగిపోయాయో సో అటువంటి వారు కనుక రుణాలు తీసుకుని అలాగే కనుక బ్రేక్ అయి ఉంటే అటువంటి వారందరికీ కూడా రుణమాఫీ చేస్తామనేసి రీసెంట్లీ ఒక టీడీపీ ఎమ్మెల్యే గారు అయితే మనకు ఒక అప్డేట్ కూడా ఇచ్చారన్నమాట. సో మేము ఖచ్చితంగా రుణమాఫీ అయితే చేస్తామని చెప్పేసి అయితే ఆయన ప్రకటించారు. మరి అధిష్టానం దీనిపైన ఏ నిర్ణయమైనా సరే తెలపాల్సి ఉంటుంది. సో వాళ్ళ వరకే చేస్తారా లేకపోతే ఇప్పుడు మనకు ప్రజెంట్ ఒక టార్గెట్ అనేది పెట్టి ఆల్రెడీ మనకు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు మన పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఉన్నటువంటి సీఎం గారు ఆల్రెడీ ఇప్పుడైతే చెప్తున్నారన్నమాట. వాళ్ళకి డెడ్ లైన్ కూడా పెట్టారు, రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అన్నారు. తర్వాత అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనే దానికి సంబంధించి పెట్టారన్నమాట. సో ఇదే విధంగా మనకు Last two thousand twenty three December వరకు అని చెప్పి చెప్పినా సరే కొంతమంది ఎలిజిబుల్ అవుతారు. అలాగే జనవరి వరకు అన్నా సరే కొంతమంది ఎలిజిబుల్ అవుతారు. దీనిపైన అధిష్టానం అయితే నిర్ణయం తీసుకోవాలి. సో నారా చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీకి సంబంధించి, అలాగే పవన్ కళ్యాణ్, మనకు దీంతో పాటుగా మోడీ గారు, సో వీళ్ళందరూ కూడా ఈ నిర్ణయం అయితే తీసుకుంటారు రైతులకు సంబంధించి. సో మనకు రుణమాఫీ చేయాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ మనకు ఈ యొక్క ఆమోదం తెలపాల్సి ఉంటుంది. సో ఆమోదం తెలిపిన తర్వాత మనకు రుణమాఫీ అయితే చేస్తారు. కానీ మొత్తం మీద రుణమాఫీ కనుక చేసే రైతులందరూ కూడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారికి మరింత సపోర్ట్ అయితే చేసేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. చూడాలి మరి రుణమాఫీ కనుక చేయాలా వద్దనుకుంటున్నారు ఒకసారి మీరైతే కామెంట్ చేయండి, రుణమాఫీ చేస్తే మంచిదంటారా కాదంటారని. సో అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.